Welcome to our channel Deeksha Study Guide. Friends, ఈరోజు ముందు కంప్లీట్గా హారిజెంటల్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి అప్డేట్కి సంబంధించి మేము ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, మరింతగా మన ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం అప్డేట్ చూసుకున్నట్టయితే లేకపోతే పురుషులతో భర్తీ. సో ప్రభుత్వ ఉద్యోగాలలో భర్తీ హారిజెంటల్ రిజర్వేషన్ అమలు విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం సవరించింది. ఇక్కడ చూసుకున్నట్టయితే హారిజెంటల్ రిజర్వేషన్లో 33.3% అనేది ఇవ్వడానికే కామన్గా మనం హారిజెంటల్ ప్రకారం అయితే చూడవచ్చు మహిళలకు. సో 1/3 అని అంటే మనకు ఎక్కడైతే 3 పోస్టులు ఉంటాయో ఆ 3 పోస్టులలో ఒకటి 100% మహిళలకు ఇవ్వాలనేది హారిజెంటల్ యొక్క మెయిన్ ఉద్దేశం. సో ఇక్కడ మనకు రోస్టర్ పాయింట్లలో వారికి సంబంధించినటువంటి సీక్వెన్షియల్ ఆర్డర్స్ ప్రకారం అయితే ఆ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి అంశం అనేది ఉండబోతుంది. అయితే ఇక్కడ మన కమ్యూనిటీకి సంబంధించి చూసుకున్నట్టయితే కమ్యూనిటీలో సపోజ్ ఎస్సీ కావచ్చు, ఎస్సీ బీసీ కావచ్చు, బీసీబీ కావచ్చు, బీసీసీ కావచ్చు, ఏదైనా ఒక కేటగిరీలో అక్కడ ఎవరైతే మనకు 1/3 పోస్ట్ ఉందో 1/3లో ఒకటి మహిళకి వెళ్ళడం అనేది ఉంటుంది కదా. అక్కడ ఎవరైతే మహిళ అనేవారు లేరో ఆ లేని టైంలో పురుషులకే ఇవ్వాలన్నది మెయిన్ ఉద్దేశంగా అయితే చూడవచ్చు. అయితే ఇక్కడ మనం 1/3 అనేది ఉన్నప్పటికీ అందులో మహిళ లేనట్టయితే అది క్యారీ ఫార్వర్డ్ అనేది ఉండెను ఇది వరకు. సో ఇక్కడ మనం ఇక్కడ GOMS 35 జారీ సంబంధించి చూసుకున్నట్టయితే ఆ 1/3లో థర్డ్ పోస్ట్ ఏదైతే ఉందో మహిళకు, ఆ మహిళకు ఇచ్చేటువంటి పోస్టు అక్కడ అర్హులైన మహిళలు లేనట్టయితే ఆ క్యాస్ట్లో దానికి సంబంధించి జెంట్స్ అంటే మనకు మేల్ క్యాండిడేట్స్తో పురుషులతో కంప్లీట్గా భర్తీ చేయాలన్నట్టుగా అయితే మనకు 35 జారీ చేశారు జీవోకి సంబంధించి అన్నట్టుగా చూడవచ్చు. సో మహిళలకు సంబంధించి ఈ విధంగా హారిజెంటల్లో ఉన్నటువంటి రూల్స్కి సంబంధించి అయితే 1/3కి సంబంధించి పాటిస్తూ వారు లేని టైంలో క్యారీ ఫార్వర్డ్ కాకుండా మనకు జీవోని శాంతికుమారి గౌరవ సిఎస్ గారు అయితే జారీ చేశారు. అన్ని డిపార్ట్మెంట్స్కి అలాగే అన్ని రిక్రూట్మెంట్ సంస్థలకు కూడా బోర్డులకు కూడా పంపించారన్నట్టుగా అయితే చూడవచ్చండి. సో ఇది మహిళలకు నెగిటివా పాజిటివ్ అనేది కన్ఫ్యూజన్గా ఉన్నట్టుగా మనమైతే చూడవచ్చు. ఎందుకంటే 1/3 అనేది 100% వాళ్ళకు 33.3%లో ఇవ్వాల్సి ఉండెను. బట్ మనకు 1/3లో 2 మెంబర్స్ మేల్ ఉన్నప్పటికీ 1 క్యాండిడేట్ ఫీమేల్ ఉన్నప్పటికీ అక్కడ ఫీమేల్కి 100% రావడం అనేది ఉంటుంది. స్కోర్కి సంబంధించి ఎంత వచ్చిందనేది కాకుండా వారికి ఎంత వచ్చినా స్కోర్ 100%గా అక్కడ మహిళ అవసరం కాబట్టి హారిజంటల్లో థర్డ్ పోస్ట్ అనేది మహిళకి ఇవ్వడం అనేది హారిజంటల్లో ఉండెను. బట్ ఇక్కడ మనకు జారీ ఏదైతే మనకు చేశారో జీవో 35 జీవోకి సంబంధించి అక్కడ థర్డ్ మహిళ అంటే థర్డ్ పోస్ట్కి సంబంధించినటువంటి మహిళ లేనట్టయితే కూడా జెంట్స్కి ఇచ్చేయాలి, అంటే 100% 3 పోస్టులకు కూడా జెంట్స్కి ఇచ్చేయాలన్నట్టుగా అయితే మనం చూడవచ్చు ఇక్కడ మనకు GOMS 35 ప్రకారం.
ప్రత్యేకంగా ఎలాంటి మార్కింగ్ లేకుండా 33 అంటే 1/3 33.3% రిజర్వేషన్లు అమలు చేయాలని నిర్ణయిస్తూ గతంలో GOMS 3ను జారీ చేసిన సంగతి తెలిసిందే. కాగా ఉద్యోగాల్లో భర్తీ క్రమంలో నిర్దేశించిన పోస్టులకు సరైన అభ్యర్థులు లేని పక్షంలో వాటిని క్యారీ ఫార్వర్డ్ చేసే పద్ధతి, ఖాళీని అలాగే ఉంచడం ఇకపై ఉండబోదు. దీనికి అనుగుణంగా Telangana state subordinate service rules 1996లోని rule 22, 22Aలో ప్రభుత్వం మార్పులు చేసింది. తాజాగా సవరణలో భాగంగా ప్రస్తుతం మహిళలకు 33.3% రిజర్వేషన్లు. సో ఈ విధంగా మహిళలకు దక్కాల్సిన 33% దక్కకుండా పోతాయనే అభిప్రాయం అనేది వ్యక్తమవుతుంది. బట్ ఇక్కడ 33% 100% ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. కాకపోతే అక్కడ మహిళ అనేది లేనప్పుడు ఈ 33% అనేది పాటిస్తూనే అక్కడ 100%గా మేల్ కేటగిరీకి సంబంధించి ప్రిఫరెన్స్ ఇవ్వాలన్నట్టుగా అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ 100% మహిళలు ఉన్నట్టయితే ఇక్కడ ఈ 35 జీవోకి సంబంధించినటువంటి పని అయితే ఉండబోదు అనేది అయితే మనం ఇక్కడ సారాంశం అయితే క్లియర్గా చూడవచ్చు. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. అలాగే ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరింతగా మన ఫ్రెండ్స్ గ్రూప్లలో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి, RCIకి సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్స్, అలాగే cre programmes, అలాగే వివిధ రకాలైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందివ్వడం జరుగుతుందండి. So do subscribe, like, comment, share. Thank you friends, thank you very much for watching.